హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను చికెన్ షేర్వా చేస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైలు, త్వరగా అయిపోతుంది. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా రండి. నేను షేర్వా కోసము చికెన్ని తీసుకున్నానండి. బోన్స్ ఎక్కువ ఉండేలాగా తీసుకున్నాను. కర్రీ చేయడానికి నేను కొబ్బరి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, చెక్క, లవంగాలు, ఇలాచి ఇవి తీసుకున్నాను. వీటిల్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. కర్రీ చేయడానికి నేను ప్యాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కింది. చెక్క, లవంగాలు వేస్తున్నాను ఆయిల్లో. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగిందండి. ఇప్పుడు కారం వేస్తున్నాను, ఒకటిన్నర టీ స్పూను. అదేవిధంగా ధనియాల పొడి, పసుపు కూడా వేస్తున్నాము. ఇవి ఆయిల్లో వేయించుకుందాం. ఈ పొడులు ఆయిల్లో వేగినందువల్ల కర్రీకి మంచి కలరు, ఫ్లేవరు యాడ్ అవుతుంది. ఇవి వేగుతున్నాయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దీన్ని అంతా బాగా కలుపుకుందాం. సాల్ట్ వేస్తున్నాను. ఇది రెండు నిమిషాల పాటు వేయించుకున్నానండి. ఇప్పుడు ఈ దీన్నంతా, ఈ మసాలానంతా నేను కుక్కర్లో తీసుకుంటున్నాను. ఈ కర్రీ కుక్కర్లో చేస్తే చాలా బాగా వస్తుంది. ఈ మసాలాలో నేను ఇప్పుడు చికెన్ వేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకుంటున్నాను. నీళ్లు పోసుకుంటున్నానండి. దీన్నంతా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఉడికించుకుందాము. ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు నేను ఉడికించుకున్నాను. ఇప్పుడు టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మిక్సీ పట్టి అది కూడా వేసేసాను. దీన్నంతా బాగా కలుపుకుందాము. గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. అదేవిధంగా సన్నగా తరుక్కున్న కరివేపాకును కూడా వేస్తున్నాను. కరివేపాకు మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు ఒక టీ స్పూను మిరియాల పొడి వేస్తున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మూత పెట్టి మరొక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించు
కోసం నేను మిరియాల పొడి వేసాను.
దోశలు వేస్తున్నానండి.
మిక్సీ ఇది కుక్కరు.
చికెన్ షేర్వా విత్ దోశలు. ఈ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా తయారు చేయండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. దోశల్లో కానీ, ఈ పొరోటాల్లో కానీ, చపాతీల్లో కానీ, పుల్కాల్లో కానీ చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.